కడపలో రవీంద్రనగర్లో ఉన్నటువంటి విజయదుర్గ నర్సింగ్ కళాశాలలో పుల్లూరు మండలానికి సంబంధించినటువంటి ఒక ఒడ్డెర కులానికి చెందినటువంటి విద్యార్థిని బత్తల సరస్వతి అనేటువంటి అమ్మాయి కౌన్సిలింగ్లో ఆ కళాశాలలో సీటు రావడం జరిగింది. అయితే ఆ జాయిన్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజమాన్యము ఫీజుల వేధింపులు, అరాచకాలు తట్టుకోలేక ఆ విద్యార్థిని మాకు ఆ ఫీజులు మేము అంత భరాయించలేమని చెప్పి అడ్మిషన్ అయిన రెండు వారాలకే తిరిగి నా సర్టిఫికేట్లు నాకు ఇవ్వండి, నేను డిగ్రీ చేసుకుంటానని చెప్పి కాళ్ళ మీద పడి ప్రాధేయపడినా సరే యాజమాన్యము తమ వైఖరి మార్చుకోకుండా తమ డబ్బులు చెల్లిస్తేనే మేము సర్టిఫికేట్స్ ఇస్తామని చెప్పి విద్యార్థిని వాళ్ళ సిస్టర్ వెళ్తే తిప్పుకొని దాదాపు మూడు నెలల పాటు కాలయాపన చేశారు. తర్వాత తాలూకా పోలీస్ స్టేషన్లో ఆ ఎవరైతే ఆ విద్యార్థిని ఉందో సరస్వతి వెళ్ళి అక్కడ నా సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదు సార్, ఫీజుల వేధింపులు చేస్తున్నారని చెప్పి ఒక కంప్లైంట్ మార్చిలో ఆ టైంలో ఇచ్చారు. వాళ్ళు కూడా నేను మేనేజ్మెంట్తో మాట్లాడతామన్నారు. తర్వాత కమలాపురం ఎమ్మెల్యే చైతన్యరెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళారు. ఈ అమ్మాయి వాళ్ళ బంధువులు కూడా వెళ్ళి అక్కడ మేము చదువుకోలేకున్నాం సార్, ఫీజులు ఎక్కువ ఉన్నాయి, మేము కట్టే పరిస్థితి లేదు, నా తండ్రి లేడని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేశారు. మొత్తానికి ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు కట్టమని చెప్పి మేనేజ్మెంట్ ఫైనల్గా ఒక కంక్లూజన్ వచ్చిన తర్వాత ఆ ముప్పై ఐదు వేలు తీసుకుని పోయి డబ్బులు కట్టడానికి వెళ్తే మొన్న సాయంత్రం ఆ విద్యార్థిని వాళ్ళ అక్క ఇద్దరు వెళ్ళి మేనేజ్మెంట్తో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే ముప్పై ఐదు వేలు కాదు యాభై రెండు వేలు కడితేనే ఇస్తాం, నువ్వు చచ్చేస్తావు, బతుకుతే బతుకు అనేటువంటి అసలు సభ్య సమాజం తలదించుకునే విధంగా కించపరిచే విధంగా వాళ్ళు వడ్డెర కులానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టి మీరు కూలికి పోతే పని చేసుకుంటే కూడి తినేటువంటి వాళ్ళు ముండలు, లంజముండలు, లోఫర్ ముండలు అని చాలా నానా రకమైనటువంటి వాక్యాలు, అనుచితమైనటువంటి వాక్యాలు, అసలు ఆ మైనర్ బాలికను అంత దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడడం అనేది ఆ కరస్పాండెంట్ రమణారెడ్డి గారికి సరైనది కాదు. కాబట్టి మేము జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళ మీద పోక్సో యాక్ట్ కేసు నమోదు చేయాలి, ఆ విద్యార్థికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సర్టిఫికేట్స్ మంజూరు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగనే ఆ కళాశాలలో ఒకే బిల్డింగ్లోనే నాలుగు కళాశాలలు నడుపుతున్నారని చెప్పి కూడా మాకు సమాచారం వచ్చింది. మొత్తం ఆ కళాశాల మీద ఎంక్వైరీ జరపాలి, దానిలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద విచారణ చేపట్టాలి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇవాళ అడ్మిషన్ చేసుకొని మా కళాశాలలో మా విద్యా సంస్థలో మీరు ఎలాంటి ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం గవర్నమెంట్ చెల్లించాల్సిన డబ్బులు మాత్రమే మేము తీసుకుంటామని చెప్పి ఓ వైపున ప్రచారం చేస్తూ రెండో వైపున అడ్మిషన్ జారీ అయిన తర్వాత ఇవాళ వేల రూపాయలు డబ్బులు కట్టమని చెప్పి విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం ఈ ఎవరైతే విజయదుర్గ నర్సింగ్ కాలేజీ కరస్పాండెంట్ రమణారెడ్డి గారు చేస్తున్నటువంటి అక్రమాల మీద మేము న్యాయ పోరాటం చేస్తాం. అందుకోసమే అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి, దీని మీద ఒక ఎంక్వైరీ చేయాలని ఇప్పటికే తాలూకాలో కూడా నిన్న సాయంత్రం ఒక కంప్లైంట్ కూడా ఇచ్చాం. సిఐ గారికి అలాగనే ఎస్ఐ గారితో కూడా మాట్లాడాం. దీంట్లో ఎలాంటి రాజకీయం జోక్యం చేసుకోకుండా ఆ విద్యార్థిని సర్టిఫికేట్స్ ఇప్పించాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రేపు సోమవారం పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ఎదుట బాధితులతో కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి ఈ అఖిలపక్ష కమిటీ, రాజకీయ పార్టీలు, విద్యార్థి యువజన సంఘాలుగా చేయబోతున్నామని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.